మిర్చీలు, బజ్జీలు, వడాలు ఇంతింత నూనెలో వేపి పెట్టిస్తే తింటున్నారు బాగా. వాటి పరిస్థితి ఏంటి సార్?
అది పొరపాటు అండి, అది తినకూడదు మనం, అది తినకూడదు. అది గట్టిగా గుర్తుపెట్టుకొని మానేయాల్సిన ఫుడ్. ఎందుకు అలా గట్టిగా చెప్తున్నాను అంటే, వాళ్ళు తప్పు చేస్తే చెప్పే కంటే మంచి చెప్దా ఉన్నా కదా ఇక్కడ.
అవును,
కానీ ఇది గుర్తు చేయాల్సిన అంశమే. ఎందుకు గుర్తు చేయాల్సిన అంశం అంటే, నూనె సహజమైన ఆహారం కాదు, గింజల ద్వారా తీసుకోవడం మాత్రమే సహజం అవుతుంది.
కాదు.
ఇప్పుడు ఒకప్పుడు మీకు గుర్తుండి ఉంటుంది, పల్లి నూనె వాడేవాళ్ళం, నువ్వుల నూనె వాడేవాళ్ళం ఒకప్పుడు. సరే, మీకు ఐడియా లేకపోతే మా చిన్నప్పటి రోజుల్లో గానుగతో పట్టించి వేరుశనగ నూనె కానీ నువ్వుల నూనె కానీ రెండు వాడుకోవటానికి వీలుగా ఉండేవి. అప్పట్లో మేము ఏం వినేవాళ్ళం అంటే, పల్లి నూనెలో కొలెస్ట్రాల్ ఉంది, అందుకే హార్ట్ అటాక్స్, పక్షవాతాలు వస్తున్నాయి, మీరు రిఫైన్డ్ ఆయిల్ వాడటమే right, sunflower oil, rice rich oil, ఇలా అన్నీ వచ్చేసినాయి.
నా చిన్నప్పుడు విన్నాను సార్, నా చిన్నప్పుడు విన్నాను సార్. అవును.
ఇప్పటికొచ్చేసరికి వాటితో నిండిపోయింది. మళ్ళీ ఇప్పుడు కొత్తగా మనం ఆయిల్ని మీరు ఏమంటారు దాన్ని, చెక్క గానుగలో వేసి తిప్పుతారా, ఎక్కడ తిప్పి తీస్తారా, అది మాత్రమే రైట్ అని ఇప్పుడు కొత్త మాటలు వినపడతా ఉన్నాయి. అసలు నిజం ఏంటంటే, మీరు గానుగలో వేసి తీసినా లేదు మిల్లులో వేసి తీసినా ఆయిల్ అనేది సహజమైన ఆహారం కాదు.
ఓకే, చెప్పండి సార్.
ఉదాహరణకి చిన్న మాట చెప్తాను. ఆనాడు ఆయిల్ పొరపాటు ఆయిల్, ఇవాళ oil refined oil, fresh oil అనుకుందాం. మరి అప్పటికంటే గుండె జబ్బులు తగ్గినాయా పెరిగినాయా?
పెరిగినాయి కదా సార్,
అప్పటికంటే కొలెస్ట్రాల్ కేసులు పెరిగినాయా తగ్గినాయా?
పెరిగినాయి, పెరిగినాయి.
అప్పటికంటే పక్షపాతాలు పెరిగినాయా తగ్గినాయా? ఎందుకు పెరిగినాయి? అంత రిఫైన్డ్ ఆయిల్ వాడుతున్నారు కదా. అసలు వ్యవహారం ఏంటంటే నూనె 0% కొలెస్ట్రాల్, ఏ ఆయిల్ అయినా కూడా 0% కొలెస్ట్రాల్. అది ఎప్పుడు కొలెస్ట్రాల్గా మారుతుంది అంటే వేడి చేసి తిన్న తర్వాత లోపలికి వెళ్ళి లివర్లో ప్రాసెస్ అయ్యే క్రమంలో మాత్రమే అది పాజిటివ్ కొలెస్ట్రాల్గా, నెగిటివ్ కొలెస్ట్రాల్గా కన్వర్ట్ అవుతుంది.
ఓకే,
ఇది జరిగేది. మనం ఇక్కడ మిషన్లో తిప్పేటప్పుడు వేడి చేస్తాం, కూరలో వేసిన తర్వాత వేడి చేస్తాం. అలా కాకుండా మీరు ఇందాక చెప్పిన పద్ధతి ఎట్లా ఉంటుందంటే దగ్గర దగ్గర 150 డిగ్రీలు 200 డిగ్రీలు ఫుల్గా వేడి చేసి, ఆ వేడి చేసిన దాంట్లో ఈ శనగపిండో ఏదో ఒకటి వేసి దేవి తీసి మార్చి అక్కడ పెట్టేస్తే అవి తింటాం. అంత వేడెక్కినటువంటి ఆయిల్ కెమికల్ బాండింగ్ అంతా మారిపోతుందండి. ఈ మారిపోయింది లివర్లోకి వెళ్ళిన తర్వాత ఏమవుతుంది, ఒకటి నెగిటివ్ కొలెస్ట్రాల్గా త్వరగా చేంజ్ అవుతుంది, రెండోది ఏమవుతుందంటే అది కార్సినోజన్గా పనిచేస్తుంది, అంటే క్యాన్సర్ కారకంగా మారుతుంది. ఎంత ప్రమాదకరమైంది. కాబట్టి బజ్జీలు బోండాలు ఈవినింగ్ స్నాక్స్గా తినేవాళ్ళు నూనెలో దేవిని ఏ అయినా సరే, కొంతమంది బజ్జీలు బోండాలు కాదండి ఇంట్లో కూర్చొని స్టీల్ క్యాన్లో పోసుకొని కారపూసో బూందేవి పెట్టి ప్లేట్లో పెట్టుకుని తింటుంటారు కదా సాయంత్రం 4 అయిందంటే.
అవును
ఇవి నూనెలో దేవేయన్నీ కూడా ప్రమాదకరమైన కార్సినోజెన్స్గా 5 ఏళ్ళు 10 ఏళ్ళు కంటిన్యూ అయ్యే క్రమంలో చాలా తీవ్రమైన నష్టం చేస్తాయి. ఆ నూనెలో దేవేవి వాడకూడదు అనేది నా బలమైన విజ్ఞాపన. ఇది కాకుండా మీకు చిన్న మాట చెప్తాను.
సార్, చెప్పండి.
మనం ఇంట్లో కారపూస చేసాము, పకోడీలు వేసాము, నూనె వేడెక్కింది, వేడెక్కిన నూనె మంచిది కాదు, అది ఇంకోసారి వాడకూడదు, పారపోయండి అని అంటాం. మంచిది, అది వాడకూడదు. ఎవరైనా అలవాటు ఉండి వాడుతూ ఉంటే మనం జబ్బుల్ని కొని తెచ్చుకున్నట్టే. అందుకే మీరు కేజీ నూనె పోసి పకోడీ వేసినా ఆ నూనె పారబోయండి తప్ప అమ్మో పారబోస్తే ఎట్లా అంటే మరి పకోడీ చేయకండి. పకోడీ చేసాం, వేడెక్కిపోయింది నూనె, దాన్ని చల్లార్చి మళ్ళీ వేడి చేసే క్రమంలో అది లేనిపోని చాలా ప్రమాదకరమైన నష్టాలు తెచ్చే ఛాన్స్ ఉంది, వాటిని వాడద్దు. ఇది మన వాళ్ళు రిసీవ్ చేసుకుంటారనుకుంటున్నాను. వాళ్ళు అలాంటి ఆయిల్స్ ఏమైనా ఉంటే పారబోస్తారని కూడా నేను నమ్ముతున్నాను. అరిసెలు వేసినప్పుడు, గారెలు వేసినప్పుడు, బూరెలు వేసినప్పుడు ఆయిల్ వస్తుంది కదండి, పారబోస్తారని ఆశిస్తాను.
పిండి వంటలు ఇంట్లో అందరూ సర్వసాధారణంగా చేసుకునేది.
అయితే ఇక్కడ మీరు అడిగిన ప్రశ్న ఎంత సీరియస్ అంటే బజ్జీలు బొండాల విషయంలో ఒక బజ్జీల బండి వ్యక్తి చాలా సాధారణమైన ఆర్థికంగా పాపం పేదవాడు అయి ఉంటాడు కదా, అతను ఒక 5 కేజీల నూనె తెచ్చి కళాయిలో పోసి బజ్జీలేసి వేడి చేసావు కదా అది పాడైపోద్ది పారబోయి అంటే పారబోయగలడా?
అవును సార్,
ఆలోచించండి.
పారబోయలేడు సార్,
ఒకవేళ పారబోస్తాడు, పాపం ఆయన కుటుంబం నిలబడుతుందా?
నిలబడదు.
ఎంత నష్టపోతుంది?
అవును,
కాబట్టి ఆయన ఏం చేస్తాడంటే ఆ కాగిన నూనెని మళ్ళీ అలాగే పెట్టి రేపు కూడా మళ్ళీ కింద మంట ముట్టించి దాంట్లోనే బజ్జీలు వేసి తెస్తాడు తప్ప కొత్త నూనె తేడు. కొత్త నూనె ఎప్పుడు పోస్తాడు? అది ఒక 2 అంగుళాలు 3 అంగుళాలు కిందకు అవుతుంది, కాగి కాగి ఆవిరైపోయో ఇది పీల్చుకోను, అప్పుడు మాత్రమే ఆ పాత నూనెలో కొత్త నూనె కలుపుతాడు.
అంతే.
ఇలా ఎంతకాలమైన నూనె ఎంత నల్లగా చిక్కగా అయిపోయేదాకా పారబోసే ప్రయత్నమే చేయడు. అవసరమైతే వడకట్టి మళ్ళీ దాన్ని వాడుకుంటాడు. ఇది దేనికి దారితీస్తుందో ఆలోచించండి. అంటే ఇంట్లో ఒకసారి వేడి చేస్తేనే పారేయండి అంటున్నామే, మరి ఆయన ఒక నూనెని 10 రోజులు 20 రోజులు వేడి చేసి వేడి చేస్తే దాంట్లోంచి దేవిన బజ్జీలు తింటే, బొండాలు తింటే, పకోడీలు తింటే మనకి రేపు కిడ్నీలు పాడైపోవా? లివరు డ్యామేజ్ అవుదా? రేపు ఎక్కడో క్యాన్సర్ రాదా? ఇవన్నీ ఏం పనులు ఇవి? మోడర్న్ health సైన్స్ చాలా సూటిగా చెప్తుంది, వేడి చేసిన నూనె కార్సినోజన్ అని. కార్సినోజన్ అంటే క్యాన్సర్ కారకము అని. దీన్ని అర్థం చేసుకోవాల్సిన అవసరం అనేటువంటిది ఉందండి. మీ ప్రశ్న చాలా రైట్ ప్రశ్న, మన వాళ్ళకి తెలవాల్సిన విషయం కూడా.